నిన్న మొన్న నమ్మింది సబబుగా అనిపిస్తోంది, వాళ్ళ కొత్త విశ్వాసం చేపడతానని ఎవరైనా అనుకుంటే దాన్ని ఎవడు అడ్డగించకూడదు. అలా అడ్డగించాలనుకునే మూర్ఖుణ్ణి మిగతా తొమ్మిది మంది కలిసి తొక్కిపారేయాలి. ఇది రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పిలుపు, ఇది అవగాహన. తొక్కిపారేయండి అట్లాంటి మూర్ఖుల్ని. ఇంకొకటి విశ్వాసం మీద నువ్వు పెత్తనం చేస్తావా? ఎవరి విశ్వాసం మీద ఎవరికి పెత్తనం లేదు, ఉండకూడదు. ఎందుకంటే దేవుడు అన్నవాడిని ఎవరు చూడలేదు, చూపించలేరు. మీ యేసు ఎక్కడా అని అడిగితే నేను తీసుకొచ్చి నీకు చూపించలేదు, ఇదిగో యేసు అని, ఇదిగో యెహోవా అని. అలాగే ముస్లిం సోదరులు కూడా దేవుణ్ణి చూపలేరు, హిందూ సోదరులు తమ దేవుణ్ణి చూపలేరు. ఇది విశ్వాసానికి సంబంధించిన విషయం. కళ్ళకు చూపించగలవా? రాకెట్ తీసుకెళ్ళి ఇదిగో ఇది వైకుంఠం, ఇదేమో యమలోకం, ఇదేమో కైలాసం చూపించగలవా? ఇదిగో పరలోకం యెహోవా దేవుడు అని నేను చూపించగలనా? ఇదిగో జన్నత్ అండి, ఇదో దోజఖాని వాళ్ళు చూపించగలరా? ఇది రాకెట్లో పోయి చూసొచ్చాడు అటువంటి తాజ్మహల్, చార్మినార్ కాదు ఇది. అది విశ్వాసం. ఏమోనండి నాకు ఇలాగా తోచింది అని మనం అనుకుంటున్నాం. కొంతమంది ముస్లిం సోదరులు చచ్చిపోయి బ్రతికారనే సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళు చచ్చిపోయి బ్రతికితే ఎలా ఉంటుంది తెలుసా వాళ్ళ సాక్ష్యం? నేను జన్నత్కు వెళ్ళాను, అక్కడ పెద్ద వెలుగున్నది, ఆ వెలుగులో నుంచి అల్లహమియా మాట్లాడినాడు, అక్కడ రెక్కలు కలిగినటువంటి ఒక ఆవు ఉన్నది, అక్కడ ఫరిష్తాలు ఉన్నారు, దేవదూతలు ఉన్నారు అక్కడ అని వాళ్ళంతా ఖురాన్ వ్యవహారం అంతా చచ్చిపోయి మేము చూసి వచ్చామని చెప్తారు. హిందూ సోదరులు ఉన్నారు, వాళ్ళు చచ్చిపోయి అంట వాళ్ళు యమధర్మరాజు దగ్గర పోయారు, చిత్రగుప్తుడు ఉన్నాడు, అక్కడ నరకం ఉందని అవన్నీ చెప్తారు. క్రైస్తవులు కూడా చచ్చిపోయి బ్రతికిన సాక్ష్యాలు ఉన్నాయి. వీళ్ళేమో యెహోవా దేవుడి దగ్గరికి వెళ్ళాడు, యేసు ప్రభువుని చూశారు, దేవదూతలు ఉన్నారు, బంగారపు రోడ్లు. ఎవరి మతానికి సంబంధించిన లోకాలు వాళ్ళు చూసేసి వస్తున్నారు. ఏది నమ్ముదాము? ఏమంటే అసలు ఇవన్నీ కలిపి నిజమా, లేకపోతే అన్నీ కలిపి అబద్ధాలా? అందరూ దేవుళ్ళు ఉన్నారా, లేకపోతే ఒక దేవుడు ఇన్ని రకాలుగా కనపడుతున్నాడు? ఇది పెద్ద గందరగోళం సబ్జెక్ట్ ఇది. దీనికంటూ ఇప్పుడు ల్యాబొరేటరీలో నిరూపించేటటువంటి నిరూపణలు ఏవి ఉండవు బాబు. ఇది విశ్వాసానికి సంబంధించిన విషయం. ఎవరి మనస్సాక్షికి ఏది సబబని తోచిందో అది నమ్ముకోవడానికి ప్రతి ఒక్కడికి హక్కు ఉండాలి అని అందుకే మహాశయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజ్యాంగంలో, మన భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అధికరణాలలో ఉన్నటువంటి హక్కు ఇది.
ప్రతి పౌరుడు తనకు నచ్చిన మతమును నమ్ముకోవడానికి హక్కు ఉన్నది, నమ్మిన దాన్ని ప్రచారము చేసుకోవడానికి హక్కు ఉన్నది. ఆ ప్రచారాన్ని విని ఏ పౌరుడైనా తన విశ్వాసాన్ని అందులోకి మార్చుకోవడానికి హక్కు ఉన్నది. దీన్ని ఎవరూ కాదనడానికి వీలు లేదు. ఇది రాజ్యాంగంలో, మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు చెబుతున్నటువంటి విషయము, సత్యము, వాస్తవము, మనకిచ్చిన హక్కు. అయితే ఇప్పుడు ఇలాంటి హక్కు మీకు లేదు, ఈ దేశంలో ఉండాలంటే ఫలానా మతమే నమ్మాలి అని చెప్పే మూర్ఖులు ఇవాళ అధికార పగ్గాలు చేపట్టారు. దీనికి విరోధంగా ప్రజాస్వామ్య ప్రియులు, స్వాతంత్ర్య ప్రియులు, అన్ని మతములలోని భక్తి పరులందరూ పోరాడవలసిన అవసరం ఉంది, సంఘటితం కావలసిన అవసరం ఉంది. This is the need of the hour. ఈ క్షణము భారతదేశానికి అవసరమైన ఉద్యమం ఇది. మత ప్రచారాలు చేయొద్దట, మతం మార్పిడి చేయొద్దట. వాడెవడండి చెప్పడానికి? బుద్ధిమంతులందరూ సంఘటితంగా అండి. ఉన్న మతంలోనే ఉండాలి అనే బుద్ధిహీనుడు నేను నేను అడుగుతున్నాను ఆ బుద్ధిహీనుణ్ణి, మేము నీ మతంలోకి రావాలి అనుకుంటున్నావు, రా, నువ్వు రాణిస్తావా రానివా? నీ మతమే గొప్పదని మాకు అనిపించింది, ఇప్పుడు మారనిస్తావా మారనీవా? ఎందుకు మారనీయుడు? బ్రహ్మాండంగా మార్చుకుంటాడు. మరి నేను నీ మతంలోకి రావడము, నీ మతాన్ని నేను స్వీకరించడం న్యాయమైతే, నీ మతంలో ఉన్నోడు ఒకడు ఇంకో మతంలోకి వెళ్ళడం ఎందుకు తప్పు అవుతుంది? అసలు ఈ విషయం మీద దృష్టి పెట్టడమే నీ తప్పు. ఈ విషయాన్ని గురించి పట్టించుకుంటావంటేనే అది నీ బలహీనత. అందరూ వెళ్ళిపోతారని నీ భయం. నేను నీకు అభయం ఇస్తున్నా యేసయ్య పక్షంగా. ఎవ్వడు ఎల్లడు, అంత పెద్ద వీరాది వీరులు ఎవడు లేడు. ఎవడో నూటి కోటికి ఒకడు ఉన్నాడు, వాడే మారతాడు. మిగతా పిరికోళ్ళందరూ తాతలు చెప్పిన మతంలోనే ఉంటారు. బేఫికర్గా ఉండు నువ్వు, నువ్వేమి భయపడు. అంత వీరుడు ఉన్నాడు నాకైతే తెలియదు. ఎవడో నూటి కోటికి ఒకడు ఉన్నాడు, వాళ్ళే ఆ రెండు మూడు శాతం అటు అయిపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కానీ నువ్వేదో వీరుడు అని మమ్మల్ని బెదిరించి నువ్వు మత ప్రచారం చేయొద్దు, బాప్తిస్మాలు ఇవ్వద్దు అంటే మేము మేము వదిలిపెట్టేది లేదు. బాప్తిస్మం ఇవ్వద్దని అంటావురా, నీకు పర్మనెంట్ బాప్తిస్మం ఇస్తాం, ఖబర్దార్ అని చెప్పడానికే నిలబడింది రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అవగాహన సదస్సు.
ఏమిటంటే, అవగాహన కలిగిన వాడు మాత్రమే దేశాన్ని పరిపాలించాలి. మానవుని వ్యక్తిగత స్వాతంత్ర్యానికి భంగము కలిగించే శక్తులను మనమందరము కలిసికట్టుగా ఎదుర్కోవాలి. మతం అనేది ప్రక్కన పెట్టండి, అది వ్యక్తిగత విషయం. ఇవాళ యేసు నాకు నచ్చాడు, నేను నమ్మాను. రేపు పొద్దున నాకు కష్టాలు ఎక్కువైపోయి యేసు ప్రభువుని నమ్ముకున్నా సరే నాకేమీ లాభం లేదని అల్లాను నమ్మొచ్చు. నువ్వెవడివి కాదంటానికి? తంతను పట్టుకొని కాదన్నావంటే తన్నను తొక్కుతా కిందేసి. అల్లాను కొంతకాలం నమ్మిన తర్వాత అసలు అల్లా ఏమిటి, అల్లా నిన్న మొన్నటి ఖురాన్లో మొన్న నిన్న మొన్నటి ఇస్లాంలో ఉంది కదా, యేసు ప్రభు ఏమో రెండు వేల సంవత్సరాలు ఆ తర్వాత వచ్చింది ఇస్లాము, అసలు మొదటి నుంచి ఉంది మన హిందూ సనాతన ధర్మం కదా అని రామభక్తుడిని అవుతాను అనుకో. కాదంటావా? కాదంటే తొక్కుతా నిన్ను కిందేసి. నువ్వెవడరా కాదంటానికి? ఆ తర్వాత నేను యేసుని నమ్మినా, రాముణ్ణి నమ్మినా, అల్లాని నమ్మినా నా ఒంట్లో నొప్పులు పోలేదు, నాకు ఊర్లో ఉన్న అప్పులు పోలేదు, ఈ దేవుడు గీవుడు అంతా వేస్ట్ అని చెప్పి నాస్తికుణ్ణి అయిపోతా. కాదంటావా? నువ్వెవడు కాదంటానికి? రోజుకొక్క మతం నమ్ముతా, నా ఇష్టం. ఏ మతము నమ్మినా సాటి పౌరునికి హాని చేయకుండా, ప్రభుత్వాన్ని మోసం చేయకుండా, అవినీతిని ప్రోత్సహించకుండా, ఒకరిని ఒకరు గౌరవించుకొని ప్రేమించుకొని భారతీయులంతా ఏక కుటుంబంగా కలిసి మెలిసి బ్రతికే సుహృద్భావ వాతావరణాన్ని కల్పించాలి. అప్పుడే మన భారతదేశం అసలు సిసలైన స్వర్ణ భారతం అవుతుందని పిలుపునివ్వడానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పుట్టింది. ఇది మీకుండవలసిన అవగాహన. ప్రతి విధమైన మూర్ఖత్వానికి, ప్రతి విధమైన మూఢత్వానికి, ప్రతి విధమైన దౌర్జన్యానికి సర్వశక్తిగల దేవుడు పరలోకము నుండి భారతదేశంలోనికి పంపించిన జవాబు పేరే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. We are not fighting for Christianity, we are fighting for fundamental rights of the people of every religion. అన్ని మతములలోని వ్యక్తులందరి ప్రాథమిక హక్కులను నిలబెట్టే బాధ్యత మా భుజాల మీద వేసుకున్నాం. అన్ని మతాలలోని ఆలోచన పరులు మాతో చేతులు కలపండి, మేము బాగుంటాం, మీరు బాగుంటారు, దేశం బాగుంటుంది. దేవుడు అటువంటి స్వర్ణయుగాన్ని మన జీవిత కాలంలో మన దేశంలో రప్పించును కాక. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.